ముఖ్యమంత్రి సహాయ నిధి ఎవరికి ఇవ్వాలి? పేదవాళ్ళకి, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇబ్బందులు వస్తే, ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు పెట్టుకున్న ఖర్చులో కొంత భాగం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఇస్తారు. ఈ డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కార్పొరేషన్స్ అంటే కంపెనీస్, ప్రైవేట్ కంపెనీలు వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి డొనేషన్ చేస్తారు. రకరకాల రూపాల్లో వస్తాయి, మనం కట్టేటువంటి పన్నుల ద్వారా కాదు, ఎవరో డొనేట్ చేసిన వాటిని ముఖ్యమంత్రి సహాయ నిధికి వస్తాయి. ఆ డబ్బుల్లో నుంచి ఇవ్వాల్సింది. ఇప్పుడే అందరూ చెప్పారు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు, ఎందుకంటే ఇది కడు పేదవాళ్ళకి ఉద్దేశించిన పథకం కాబట్టి అందరికీ ఇవ్వాలి, ఇచ్చేది కూడా మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామందికి ఇప్పుడే చెప్పారు వెంకట్రావు గారు, వెంకట వీరయ్య గారు, అజయ్ కుమార్ గారు, ఉపేందర్ రెడ్డి గారు, అందరూ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ నుంచి, ఖమ్మం జిల్లా అని కాదు రాష్ట్ర వ్యాప్తంగానే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మనం బీఆర్ఎస్ వచ్చినాక జనరస్గా అంటే పట్టింపులు లేకుండా 2 లక్షల బిల్లు అయితే 1.5 లక్షల వరకు ఇచ్చాం, 3 లక్షల బిల్లు అయితే 2 లక్షల పైన ఇచ్చాం. ఒక్కో సందర్భంలో 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు కూడా ఇప్పించిన సందర్భాలు ఉన్నాయి. మేమే ఇప్పించింది కూడా ఆ రోజుల్లో. మ్యాక్సిమం 5 లక్షల వరకే లిమిట్ ఉంది. కొన్ని కుటుంబాలు 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు కూడా ఖర్చు పెట్టుకోరు కోవిడ్ టైంలో. అట్లాంటి సందర్భంలో మేమే కేసీఆర్ గారితో మాట్లాడి, వీళ్ళు చాలా పేదవాళ్ళు సార్, 30-35 లక్షలు బిల్ అయింది, కనీసం ఒక 7-8 లక్షలు ఇస్తే కనీసం వాళ్ళకి ఏదో ఒకటి సాయం అవుతుంది సార్ అని చెప్తే సంతకం పెట్టేవాడు. ఇవాళ మీరు ఎంతన్నా బిల్లు పెట్టండి, 60,000 రూపాయల కంటే ఒక్క పైసా కూడా ఎక్కువ రాదు. ఇప్పుడు ఏడుందా ఇక్కడే ఉన్నాయి మీ ముందు. ఈ ఖమ్మం రూరల్ నుంచి 3,51,000 పెట్టారు పంపింగ్ వెల్ రోడ్ నుంచి. ఆయన పేరు నరిశెట్టి ఆదిలక్ష్మి, ఆమెకు వచ్చింది 60,000. ఇక అంతే, అంతకంటే మించదు. దీని తర్వాత ఈ గుదిమళ్ళ విలేజ్ నుంచి 4,95,000 బిల్లు పెట్టుకున్నారు పోతునూక ఉపేందర్, అంతేనా? 4,95,000 అంటే సుమారుగా 5 లక్షలు పెడితే 60,000 వచ్చింది. ఇక అంతే, ఎవరికైనా అంతే. ఇంకెవరు సత్తుపల్లి పెనుపల్లి నుంచి 30,000 బిల్లు అయితే 8,500 ఇచ్చినాం. గతంలో 50,000 రూపాయల లోపునే అందరికి కూడా 50,000 ఇచ్చినాం. లక్ష ఉన్నా కానీ లక్ష ఇచ్చేసేవారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను కూడా మొన్న ముఖ్యమంత్రి గారు కౌన్సిల్లో కలిశారు. కలిసిన సందర్భంగా వారికి చెప్పాం, అన్నా మీరు ఇచ్చేది పేదవాళ్ళకి, CMR విషయంలో మీరు పట్టింపులతో ఉండమాకండి. వాళ్ళే కష్టపడి భూమమ్మో బంగారం తాకట్టు పెట్టో అప్పు తెచ్చో 2 రూపాయలకో 3 రూపాయలకో వడ్డీకి తెచ్చుకొని హాస్పిటల్లో బిల్లులు కట్టుకుంటున్నారు. ఆ హాస్పిటల్లో బిల్లు తగ్గియమంటే వాడు తగ్గియడు. ఎవరైనా మళ్ళీ పోయి మేము కొట్లాడ పెడితే వాడు వేసేది మేము ఎట్లా అడుగుతాం, మా పగడాల నాగరాజు తాత మధు ఇంకో మండలాధ్యక్షుడు ఎట్లా అడుగుతారని 50,000 అయిన బిల్లుని 70,000 చేస్తారు. ముందే చేసేసేసి 20,000 తగ్గిస్తారు. మీ అందరికీ తెలుసు, వాస్తవం కదా. ముందే అడుగుతామని తెలుసు. ముందే మీరు జాయిన్ కాగానే ఫోన్ చేస్తారు, పిల్లలు ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, లేదా కొద్దిగా ఎక్కువ బిల్లు అనుకో మాతో ఫోన్ చేపిస్తారు. వాళ్ళకి తెలుసు వీళ్ళు ఫోన్ చేశారు కాబట్టి వాడికి బిల్లింగ్ చేసేవాడికి చెప్తారు, ఇగో మనం ఇంత తగ్గిస్తాను అంత యాడ్ చేసేసి మొత్తం బిల్లు చేయని చెప్తారు. తర్వాత చెప్తారు, సార్ మేము 40,000 తగ్గించినాం సార్ ఈ పేషెంట్కి అని చెప్తారు. వాస్తవమే కదా. సో ఇట్లా ఏంటంటే బిల్లు అవుతుంది. చాలామంది ఇబ్బంది పడ్డారు. ఒక ఆయన 38 లక్షలు పెట్టిండు. 38 లక్షలు పెడితే 60,000 వచ్చింది. వాస్తవం 38 లక్షలు అయినాయి ఆయనకి, అంటే ఆయన జబ్బుకి 38 లక్షలు అయినాయి. కాబట్టి ఈ పేదవాడికి ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ కూడా చూస్తున్నా, ఎవరు ధనవంతులు ఎవరు లేరు. CMRF apply చేసేవాళ్ళు అందరూ పేదవాళ్ళే. ధనవంతుడు ఉంటే అప్లై చేయడు కదా, చేస్తారా? వాళ్ళు ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు చేసేసుకుంటారు, అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన ఈ 65 మంది కూడా పేదవాళ్ళే. పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ఈ CMRFలో కూడా కోత పెట్టడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎప్పుడు చేయలే. అందుకోసం మేమే అందరము బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అందరం కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది మొన్న కలిస్తే. దాంట్లో మీరు కోత పెట్టబాకండి, మంచిగా లేదు, వాళ్ళు బాధపడుతున్నారు. మీరేమో 3 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టారు, కానీ ఒక పేదవాడు, తెలంగాణ పేదవాడు హాస్పిటల్కి పోయి కనీసం వైద్యం చేయించుకునే పరిస్థితి లేడు. కాబట్టి మీరు కోత పెట్టొద్దని మేము చెప్పడం జరిగింది. వాళ్ళు ఇస్తారా పోతారా అనేది ఏం లేదు, అర్థమైపోతూనే ఉంది. 60,000 కంటే 5 పైసలు కూడా ఎక్కువ ఇవ్వమని చెప్తున్నారు. అందుకోసం ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కోతల ప్రభుత్వం లాగా అయిపోయింది. ఎలక్షన్స్కు ముందేమో కోతలు కోసారు వాళ్ళు, మేము వస్తే ఇది చేస్తామని కోతలు కోసారు. కానీ ఎలక్షన్స్ అయిపోయి పదవిలోకి వచ్చాక ఏం చేశారు, కోతలు మొదలు పెట్టారు. సో అన్నిటి కోతలు, వాస్తవేనా? అన్ని కోతలైనవి. అంటే అప్పుడు కోతలు కోసిండ్రు, ఇప్పుడు కోతలు కోస్తున్నారు, నిజంగానే కోతలు కోస్తున్నారు. కాబట్టి మీరు చాలామంది అందరూ కూడా పునరాలోచిస్తున్నారు, మనం ఏం పొరపాటు చేసినాం, ఏం చేసినాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఉంటారు, ఏ లేదని కాదు, ఏమో ఉంటుంది తలకాయ చెప్తుంది, ఏమో మా అమ్మాయి పెళ్ళి అయితే ఏమో 1,00,000 రూపాయలు కేసీఆర్ ఇస్తారు కదా, మన రేవంత్ రెడ్డి వస్తే తులం బంగారం ఇస్తారంటాడు. 80,000 ఉంది తులం బంగారం, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉందా?
90 పైన అయింది. ఏ కేసీఆర్కి మళ్ళీ ఉన్నా కానీ ఆ 1,00,000 రూపాయలు ఇస్తారు కదా, తులం బంగారం రాదు కదా అని అడుగుద్దారు, అంతే కదా. ఈ తర్వాత మా పేదవాళ్ళు ఈరోజు కూలి చేసుకునేటువంటి అక్క చెల్లెల వారికి తెల్ల కార్డు ఉంటే 2500 ఇస్తానని చెప్పిండు. వాళ్ళు అనుకుర్రు, ఏ వాళ్ళకి పెన్షన్ వస్తుంది 2000, మాకు కూడా 2500 ఇస్తారని రేవంత్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళు గుద్దిరు. అవునా కదా? కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఉండు. ఎవరైనా మనం అడిగినా ఇక్కడ రైతులు చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ రైతులే. మీరు ఎవరన్నా తెలంగాణ వస్తే ఎకరానికి 10,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారని ఎవరన్నా ఊహించారు? ఒక్కరన్నా చెప్పండి, ఒక్కరన్నా. మనం అడగలే, అడిగినావా? 80,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం ఒక BRS ప్రభుత్వం. ఎప్పుడు ఏ ప్రభుత్వం వేయలే, ప్రపంచంలో వేయలే. నన్ను మన సార్ పిలిచినప్పుడు అడిగిండు, ఏమయ్యా అమెరికాలో వేస్తారా మీ రైతుల ఖాతాల్లో అన్నాడు. ఎక్కడ వేస్తారు సార్, వేయరు సార్ అన్నా. మరి మనం వేసినాం ఇట్లా 80,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలు. చచ్చిపోయి పాము కరిచినా, తేలు కరిచినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా, కరెంటు తగిలినా 5 లక్షల రూపాయలు బీమా ఇచ్చినారు, ఇచ్చిండ్రు కదా. ఈయన ఏం చెప్పిండు, ఏ 10,000 ఇచ్చేది కేసీఆర్ ఇచ్చేది, ఆయన ఇట్ల నుంచి ఇస్తాడా, ఆయన ముళ్ళేది ఇచ్చేస్తాడా, ఆయన 10 ఇచ్చేది నేను 15 ఇస్తా, నేను ఏడు గుద్దండి మొత్తం అని అన్నాడు. వీళ్ళంతా అందరు రైతులంతా కలిసి గుద్దేసి ఓట్లు వేసిరు కదా, వేసిండ 15,000 ఇచ్చిండ. ఇప్పుడు ఇస్తాడా? ఏం లేదు. ఇక అడగంగా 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 3,000 కోత పెట్టి 12,000 మొదలు పెట్టిండు. అది కూడా అందరికి రాలే. మొన్న ఒక ఆయన అందరికి రాలే, వచ్చిన వాళ్ళకు కూడా 6 ఎకరాలు ఉంటే కొంతమంది 14 గుంటల పడ్డలు కూడా ఉన్నారు. నా దగ్గరకు సార్ మాకు 14 గుంటలే పడ్డాయని అన్నారు. అది అట్లా పోయింది. ఇక రుణమాఫీ, ఆయన మీటింగ్ స్పీచ్ ఉంటే మీరు వినుకోండి, మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, మీరు అందరూ ఒక్కళ్ళు కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పోయి 2 లక్షలు రుణం తెచ్చుకోండి బ్యాంకుల దగ్గర పోయి అని చెప్పిండు. ఇక మన వాళ్ళందరూ ఒకటే ఉరుకులో పెట్టి పోయి బ్యాంకులలో పోయి డబ్బులు అప్పులు తెచ్చుకున్నారు. 2 లక్షలు 2 లక్షలు 2 లక్షలు 6 లక్షలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏమంటాడు, అందరికి చేసిండా? 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకే చేస్తామని చెప్పిండు. ముందేం చెప్పిండు, 40,000 కోట్ల రుణమాఫీ చేస్తాడు. 40,000 లేవు, 20,000 లేవు, లాస్ట్ 18,000 కోట్ల రుణమాఫీ చేస్తే ఊర్లో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏజెంట్లకు కూర్చున్న వాళ్ళే చెప్తున్నారు, మా ఊరు వస్తే చెప్తాం కొడతాం సార్ అని. ఏజెంట్ కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్ కూర్చున్న వాళ్ళు చెప్తారు, ఇచ్చిండు అందరు రుణమాఫీ. ఇప్పుడు ఏం చేస్తారు, మొగుడు పిల్ల మురికిపోయి అప్పులు తెచ్చుకుంటే ఏమైంది, ఆ 1.5 లక్షలు 2 లక్షలు మాఫీ, ఇంకా 2 లక్షలు ఆడుంటే వాటికి వడ్డీగా మీకు 5 లక్షలు 6 లక్షలు ఉన్నాయి కాబట్టి మీకు రుణమాఫీ చేయమంటాడు. 2 లక్షల లోపు అంతకుముందు ఏమన్నారు, మీకు ఎంత అప్పుడని అండి 2 లక్షలు అయితే మాఫీ చేస్తాను. మళ్ళీ మొన్న ఏం చెప్పాడు మన మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, మేము అట్లా చెప్పలే, 2 లక్షల లోపుంటేనే చేస్తామని అన్నారు. అట్లనే మీరు 2 లక్షలు చేస్తామన్నారు, ఎంత అప్పున్నా 2 లక్షలు చేస్తామని చెప్పారు వాళ్ళే, మనం చెప్పండి. అన్నీ ఉన్నాయి, వీడియోలన్నీ ఉన్నాయి కదా, ఉన్నాయా లేవా?
అందుకోసం అన్ని మోసమే. 420 హామీలు. 420 అంటే ఏమంటారు ఇంగ్లీష్లో? 420. 420 అంటే ఏమంటారు? మోసగాని అంటారు. అవునా కదా? ఎవడైతే మోసం చేస్తారో వాడిని ఏమంటారంటే వీడు 420 కడరా అంటారు. అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది 420 ప్రభుత్వం అయింది. అంటే మోసం చేసే ప్రభుత్వం అయింది. ఈ ఎండాకాలం వస్తే మీ అందరికీ అర్థమైంది, ఇక్కడ కూర్చున్న మా అక్క చెల్లెలు అందరికీ అర్థమైంది ఇక నీళ్లు ఎంత చక్కదనంగా వస్తాయి అనేది. ఉన్న మిషన్ భగీరథ పైపులు రిపేర్ చేసేవాడు లేడు, ఆడ బ్లీచింగ్ కొనడానికి డబ్బులు లేవు, ఆడ వాళ్ళకి జీతాలకు డబ్బులు లేవు, దాన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారో కూడా తెలియదు. ఇది మనం తెలుసుగా మా ఖమ్మంలో ఇప్పుడు మా శ్రీకాంత్ ఏరియాలో వరదలు వచ్చినాయి. అంతకుముందు వరదలు వస్తే ఇక్కడేమో అజయ్ కుమార్ గారు, అక్కడ ఉపేందర్ రెడ్డి గారు, నేను 2 రోజులు నీళ్ళు నిలబడి మొత్తం వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి వాళ్ళ స్కూళ్ళలో పెట్టి వాళ్ళ భోజనాలు పెట్టి వాళ్ళ ఇళ్ళని క్లీన్ చేయించి మళ్ళీ ఇళ్ళలో తీసుకొని తోలు వచ్చినాం. ఈడొచ్చి వీళ్ళు సస్తావా బతుకుతావా అని ఎవడు మూటే వాడు ఎత్తుకొని వాళ్ళ మీద పరిగెత్తుకొని వచ్చారు. అది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి తేడా. అది పట్టించుకునే వాళ్ళు లేడు. అంతకుముందు వీళ్ళే రైతులు కానీ ఎవరన్నా ఒడ్లు పండించినా ఇంకేం పండించినా కళ్ళలు కడపై నిలబడి బస్తాలు వచ్చినాయా, కాంటాలు వచ్చినాయా, లారీలు వచ్చినాయా, తీసుకుపోయినరా, డబ్బులు వచ్చినాయా రాలేదా ఇవన్నీ చూస్తారు. ఈ ఎంపీపీలు, ఈ జెడ్పీటీసీలు, మండలాధ్యక్షులు ఎవరన్నా పట్టించుకుంటాడా? ఎవరన్నా వస్తానరా, మీరు తింటానరా, బతికినరా, సచ్చినరా, ఉన్నారా అని అడిగేటోడు లేడు ఈ ప్రభుత్వంలో. మాకు ఎంతసేపటికి ఏ భూమి అమ్ముదాం, ఎట్లా జేబులు వేసుకుందాం, ఎవరి భూమి గుంజుకుందాం, మేము ఎట్లా వేసుకుందాం. మొన్న ఆయన ఊర్లో ముఖ్యమంత్రి గారి దగ్గర పేదవాళ్ళు పాపం గిరిజనులు ఎస్టీ లంబాడ వాళ్ళ భూములన్నీ గుంజుకుంటే ఏమైంది? కేటీఆర్ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తే గొడవ గొడవ చేసి వాళ్ళందరినీ జైలు పంపించినా మనమే బీఆర్ఎస్ కొట్లాడటం వల్ల ఆ భూములను వెనక్కి తీసుకున్నాం. హైకోర్టు వెనక్కి తెచ్చింది కదా. అలాగే నిన్న కూడా హైదరాబాద్ యూనివర్సిటీ 400 ఎకరాలు మీరు చూస్తూనే ఉన్నారు రోజు టీవీలలో, జింకలు చచ్చిపోయినాయి, నెమళ్ళు చచ్చిపోయినాయి, ఎన్ని చచ్చిపోయినాయి. ఎవరికి ఇస్తారా 400 ఎకరాలు? ఎవరికో ఇస్తున్నాడు. అంటే వాళ్ళ పని ఒకటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇక మళ్ళీ రావు మేము పవర్లకు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళకి కాదు, వాళ్ళ నాయకులకే అర్థమైంది. వాళ్ళే చెప్తున్నారు, అన్న మా పని అయిపోయింది, ఇక మొత్తం మీరే. మళ్ళీ వాళ్ళు ఏమంటారు తెలుసా, అల్లమైన దొంగలు మళ్ళీ వాళ్ళు వస్తా అంటారు. ఆ పార్టీలో పోయిన కొంతమంది కాంగ్రెస్ అధికారం రాగానే బీఆర్ఎస్ అయిపోయింది, కథం అయిపోయింది, ఏం లేదు, చచ్చిపోయింది, ఈ కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి రాడు, ఎవరు లేరు, ఈడు ఎవరు తిరగరు అని అందరూ ఒకటే సోషల్ మీడియా ఒకటప్పుడు ఉపన్యాసం చేసింది. ఉందా అట్లే ఇప్పుడు పరిస్థితి? వాళ్ళే ఊర్లలో రాని పరిస్థితి ఉంది, కాంగ్రెస్ వాడే ఊళ్ళలో రాని పరిస్థితి ఉంది. వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు అడుగుతారు, కాంగ్రెస్ వాళ్ళు మహిళలు అడుగుతారు, ఏమయ్యా తులం బంగారం ఇస్తాను, ఏదే డబ్బు లేదా రావా, ఉత్త చెక్కిస్తాను ఏందని అడుగుతున్నారు. వాళ్ళ మొహంలో ఇష్టంలే ఆగరాదని అంటున్నారు. చెప్పడానికి ఏం లేదు సమాధానం వాళ్ళ దగ్గర ఉందా? లేదు. అందుకోసం మనం ఏం చేసామంటే పాలిచ్చేటువంటి గేదెనేమో ఎండబెట్టినాం, పాలియని దున్నపోతుకేమో మేత వేసినాం, అంతేనా? వేస్తే దున్నపోతు పాలిస్తుందా? తెలుసుగా, దున్నపోతు తెలిసి కూడా మనం దానికి మేత వేసినాం. ఇప్పుడు అర్థమవుతుంది, అరే చీకట్లో నేను చూడలేదా, దున్నపోతని తెలవలేదు, గేదె అనుకొని వేసిన అనుకుంటారు ఇప్పుడు, అవునా? అందుకోసం ఏమైందంటే మీరు ఆలోచించుకోండి, దూరపు కొండలు ఎప్పుడు కూడా నున్నగుంటాయి. ఇక్కడ నుంచి చూస్తే జల్లిపల్లి గుట్టలు ఎట్లుంటాయి? నున్నగుంటాయి. దగ్గర పోతే గుంతలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అవునా? అందుకోసం ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది కేసీఆర్ గారు. అసలు తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ వచ్చిందే తెలంగాణ కోసం. లేకపోతే టీఆర్ఎస్ ఎందుకు ఉంటుంది? తెలంగాణ అవసరం లేదనుకో, టీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు కదా. కేసీఆర్ గారు తెలంగాణ రావాలి, తెలంగాణ బిడ్డలకు రాష్ట్రం ఉండాలని చెప్పి ఆయన జెండా పాతితే ఆ జెండా నీడన ఇవాళ ఈ రాష్ట్రం వచ్చింది. లేకపోతే వచ్చేదా? ఎవడంటాడు కదా అంతకుముందు ఆంధ్రోడు అంటాడుగా మన్ని, వీళ్ళ తింటం రాదు, కట్టుకోవడం రాదు, మాట్లాడటం రాదు, ఇవన్నీ చెప్పేవాళ్ళు కదా వాళ్ళు. కానీ ఇవాళ మనం గర్వంగా గౌరవంగా బతుకుతున్నాం. మన భూములు చాలామంది వచ్చిర్రు, పాలేరు వాళ్ళు వచ్చిర్రా? ఉన్నారా పాలేరు నుంచి ఎవరన్నా? చేతెత్తండి ఒకసారి. పాలేరు నియోజకవర్గం, ఆ నియోజకవర్గం పాలేరు అంటే పాలేరు ఊరు కాదు
రూరల్ మండలం కూసుమంచి కొండపల్లి తిరుమలాపురం డిస్ట్రిక్ట్.
అని. తెలంగాణ రాకముందు మన భూములు ఎంత ఉండే రేటు? 1,00,000, కొంచెం రోడ్డు పక్కన అయితే 3 లక్షలు. ఇస్తారా మరి ఇవాళ 3 లక్షలకి ఇస్తారా ఎవరన్నా? ఎంత అయినాయి? 2 కోట్ల రూపాయలు. వరంగల్ హైవే అయినా, కూసుమంచి హైవే అయినా, కొండపల్లి హైవే అయినా ఎక్కడ పోయినా 2 కోట్ల రూపాయలు. లోపల పోతే 30 లక్షలు, 25 నుంచి 30 లక్షలు. మరి ఎట్లా పెరిగింది భూమి రేటు? ఏం చేయకుండా పెరిగిందా? నీళ్ళు ఇచ్చినాం, ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం కదా అని, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, పండించిన పంట కొన్నాం, వీటి వల్ల పెరిగింది. ఎక్కడా లేదు. హైదరాబాద్లో ఉన్న రేటు అమెరికాలో ఉన్న న్యూయార్క్లో కూడా లేదు, అంత రేటు పెరిగింది హైదరాబాద్లో భూమి విలువ. ఇట్లా పెరిగింది. కేసీఆర్ గారు చేసిన కష్టం, కేసీఆర్ గారు చేసిన ఆలోచన, కేసీఆర్ గారికి ఉన్నటువంటి లోతైన విజ్ఞానం, వీటన్నిటి వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా అయింది. ఇలా చాలామంది చెప్పొచ్చు, ఇలా ఆయన రేవంత్ రెడ్డి భూములు అమ్ముతా నాకు డబ్బులు వస్తాయి. నీ భూములు అమ్మితే డబ్బులకు నీకు రేట్ ఏడ నుంచి పెరిగింది? తెలంగాణ రాకముందు నీకు హైదరాబాద్ ఏముంది? గొర్రెలు మేసే అక్కడ పోయి. వాస్తవం కాదా? మీ అందరం తిరిగిన వాళ్ళమే కదా. ఇవాళ విలువ వచ్చిందంటే ఏడ నుంచి వచ్చింది? ఎకరం 100 కోట్లు బతుకుతుందంటే తెలంగాణ వచ్చినాకనే కదా. తెలంగాణ రాకముందు వచ్చిన 100 కోట్లు పెట్టి కొనరా ఎవడన్నా? ఎవరు కొనలేదు. అందుకోసం మీరందరూ కూడా దయచేసి ఆలోచించుకోండి. 25 సంవత్సరాలైంది బీఆర్ఎస్ పార్టీ పెట్టి. 25 సంవత్సరాలు చాలామంది చాలా మాటలు చెప్పారు. ఓ దీన్ని రాజశేఖర రెడ్డి చంపుదాం అనుకున్నాడు, తర్వాత చంద్రబాబు నాయుడు చంపుదాం అనుకున్నాడు, తర్వాత ఈయన వీళ్ళు చంపుదాం అనుకున్నారు, అందరు చంపుదాం, సోనియా గాంధీ చంపుదాం. సస్తదా బీఆర్ఎస్ పార్టీ? 60 లక్షల మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అందుకోసం కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నంతకాలం ఈ రాష్ట్రానికి ఏమి కాదు, ఈ పార్టీకి ఏమి కాదు, బ్రహ్మాండంగా ఉంటుంది. తెలంగాణ బిడ్డలందరూ కూడా, ఎందుకంటే తెలంగాణ పార్టీ ఇంటి పార్టీ ఏదంటే ఓన్లీ BRS party, TRS party మాత్రమే, వేరే పార్టీ కాదు, ఢిల్లీ పార్టీలు కావు ఇవి. అందుకోసం మన తెలంగాణ బిడ్డలుగా మనకి ఎక్కడి నుంచి వచ్చిన వాడిని బయటికి పోయి అడిగింది అనుకో, నేను తెలంగాణ సార్ అన్న, ఊరి మా తెలంగాణ అంటారు అంతేగా. అందుకోసం మీరందరూ కూడా అందరూ గతంలో ఏ విధంగా కేసీఆర్ గారికి మద్దతు ప్రకటించారో, కేసీఆర్ గారి నాయకత్వానికి ఎట్లా మద్దతు ప్రకటించారో, మీరు కూడా మనస్ఫూర్తిగా మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ మద్దతు కేసీఆర్ గారికి ఉండాలని సందర్భంగా మేము కోరుకుంటూ, మీ అందరికీ ఎవరికైతే చెక్కులు వచ్చినాయో వారందరూ కూడా దయచేసి చెక్కులు తీసుకొని వెళ్ళొచ్చు. మేము చెక్కులు ఇవ్వడానికే వచ్చినాం. పాపం మొత్తం పనిచేసేది ఆయన. మీకు ఏమైనా ఇంకా ఒక సర్టిఫికెట్ తక్కువైనా ఆయనే ఫోన్ చేసేసి ఆయనే జిరాక్స్లు తీసుకొని ఆయనే పెట్టుకుంటారు. ఆయనకు ఒకసారి గట్టిగా సపోర్ట్ కొడతారు. Right, thank you. జై తెలంగాణ.